నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్టు, చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ చేయడానికి సిబిఐకి కేసును అప్పగిస్తున్నట్టు ప్రకటించాడు. ఇది చాలా ఆశ్చర్యం కలిపింది నాకు. ఎందుకంటే ఇన్నేళ్ళు ఇన్ని రోజుల నుంచి కాళేశ్వరం మీద చాలా చర్చ జరిగింది. కాళేశ్వరంలో మొత్తం చంద్రశేఖరరావు, హరీష్ రావు వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఈటెల రాజేందర్ వీళ్ళందరూ కలిసి మోసం చేశారు ప్రజలను. వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగినాయి, వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు బీఆర్ఎస్ నాయకులు. దీని అంతటికి కారణం చంద్రశేఖరరావు అని చెప్పుకొచ్చారు. మరి ఈరోజు మాత్రం కేసును మాత్రము సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో, సిబిఐ చేతిలో పెట్టారు. దీని అర్థం ఏంది అంటే, ఇది రాహుల్ గాంధీ ఆర్డర్ వేసిండు, ఆ రాహుల్ గాంధీ చెప్పిండు, రేవంత్ పాటించిండు. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది మనకు. మనం చెడోళ్ళం కాకూడదు. రాష్ట్రంలో తెలంగాణలో అంతో ఎంతో చంద్రశేఖరరావు మీద సింపతి ఉంది జనాలలో. మనం కేసులు వేసి వాళ్ళ మీద మనం ఎందుకు చె- చెడోళ్ళం కావాలా అని అని తప్పించుకోవడం కోసమే ఈ ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది నాకు. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని చెప్పడానికి వాళ్ళకి ఇప్పుడు ఒక ఆధారం దొరుకుతుంది. దీంట్లో ఎందుకు అలా ఇలా చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఇది సిబిఐకి అప్పగించారంటే సిబిఐ ఇప్పుడు హోమ్ మినిస్టర్ అని అమిత్ షా వీళ్ళు దాని మీద యాక్షన్ తీసుకోవాలా. సిబిఐని వాళ్ళు తెలంగాణకు పంపించి చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ చేయమని చెప్పాలా. ఇది జరుగుద్దని నేనే కాదు, తెలంగాణలో ఎవరు కూడా ఆశించడం లేదు. ఎందుకంటే మామూలుగా బీజేపీకి ఇప్పుడు లోకల్ పార్టీల అవసరం చాలా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్లుంటాయో పరిస్థితులు అనేది ఎవరికి అర్థం కావడం లేదు. అందుకే బీజేపీ ఇప్పుడు చంద్రశేఖరరావుని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ దూరం చేసుకోవడానికి అస్సలు ఇష్టపడదు. ఇది గ్రహించే రేవంత్ రెడ్డి ప్లాన్ వేసిండు. ఇప్పుడు ఈ కేసును సిబిఐకి అప్పగిస్తే ఒకవేళ జన బీజేపీ వాళ్ళు రేవంత్ చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే అది అంతా జనాలలో బీజేపీ మీద వ్యతిరేకత వస్తుంది తెలంగాణలో, అది మనకు బీజే కాంగ్రెస్కు అక్కర వస్తుంది అనేది ఒక ఆలోచన. ఇక ఇప్పుడు ఒకవేళ బీజేపీ కానీ చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ చేయకపోతే, ఇన్వెస్టిగేషన్ సరిగా చేయకపోతే అప్పుడు కాంగ్రెస్ చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, అందుకే ఇప్పుడు చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ చేయడం లేదు, చంద్రశేఖరరావు మీద ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు సిబిఐ అని చెప్పి ప్రచారం చేయొచ్చు. అంటే ఎటు చూసినా ఇప్పుడు కాంగ్రెసే లాభపడాలనే ఆలోచనతోటి ఈ కేసును సిబిఐకి అప్పగించినట్లు కనిపిస్తుంది. నాకు తెలిసి ఇంకా ఈ కేసు అటకెక్కినట్లు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అంత తొందరగా బీఆర్ఎస్ మీద యాక్షన్ తీసుకుంటుందని నేను భావించడం లేదు. అందుకే మీరు చూస్తున్నారో లేదో, సిబిఐ పేరు చెప్పినాక అస్సలు బీఆర్ఎస్ పార్టీలో ఎవరు కూడా, ఏ ప్రముఖ నాయకుడు కూడా దాన్ని ఆపోజ్ చేయలేదు. ఎక్కడ కూడా స్ట్రైకులు జరిగినట్టు కానీ, ఎక్కడైనా గొడవలు జరిగినట్టు కానీ మనకైతే ఇంతవరకు సమాచారం రాలేదు. దీన్ని బట్టి మీకే మీరే అర్థం చేసుకోండి, ఈ కేసు అటకెక్కిందా లేదా అనేది. ఎవరి ఈ మొత్తం కాళేశ్వరం నాటకంలో అందరూ గెలిచారు. కాంగ్రెస్ గెలిచింది, రేవంత్ రెడ్డి గెలిచిండు, రాహుల్ గాంధీ గెలిచిండు, బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ గెలిచింది. కేవలం ప్రజలే ఓడిపోయారు. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.